దేవునికి టైం ఇవ్వలేనంత బిజీ కావద్దు నువ్వు. నువ్వు పాస్టర్ అయినా సరే, పాస్టర్ అయినా సరే దేవునికి టైం ఇవ్వకపోతే మరమరాలంటే మరమరాలు, బఠానీ, పల్లి బఠానీ, చనే చనే అనుకుంటే తిరగాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం. ఏం చేయ ఏం చేయలేవు నువ్వు. నువ్వేదన్నా సాధించాలి, ఏదన్నా ఫలించాలి అంటే మర్యాదగా దేవునికి అందుబాటులోకి పోవాలి. ఖచ్చితంగా దేవునికి టైం ఇవ్వాలి, దేవునితో మాట్లాడుకోవాలి, దేవుని స్వరం వినాలి, దైవశక్తితో నింపబడాలి, ఆ ప్రభావంతో నింపబడి పని చేయాలి. అలా చేసి చూడు, విస్తారమైన ఆత్మల కార్యం జరిగిద్ది, రక్షణ కార్యం జరిగిద్ది అంతే. అయితే ఇక్కడే యుద్ధం. దేవునికి సమయం ఇయ్యకుండా వాడు నిన్ను ఆపడానికి ప్రయత్నం చేస్తాడు. ఎట్లనన్నా వాడిని ఎదిరించి వాడిని తొక్కి నువ్వు దేవునికి టైం ఇవ్వాలి. పెద్ద ఫైటింగ్ అది. నీ శరీరం ఒప్పుకోదు. కాసేపు దేవునితో కూర్చుందామంటే సినిమా పెట్టుకొని కూర్చో, మూడు గంటలైనా సరే కదలదు శరీరం, అసలు దానికి ఏ ఇబ్బంది ఉండదు. ఒక అరగంట కూర్చుందాం దేవుని సన్నిధిలో ఏకాంతంగా ప్రార్థనలు అని చెప్పు నువ్వు, అది రాదు. కాసేపు నిద్రపోయిపోదాం అంటది. సైతానుగాడికి సరుకు అందించేది ఎక్కడో లేదు, నీ దగ్గరే ఉంది. అది నీ శరీరమే, నా శరీరమే, మన శరీరమే. బ్రదర్, ఎంతమంది ఒప్పుకుంటారు? లోక సంబంధమైన చెత్తతో గడుపు, నీకేం ఇబ్బంది ఉండదు. కాసేపు ఒక గంట సేపు ఏకాంతంగా పోదాం రమ్మని పిలు. ఈ శరీరము, శరీర సంబంధులైన మనుషులు ఎంత అడ్డుపడతారో నేను చెబుతున్నా. బాప్తీసం పొందబోయే వాళ్ళకి చెప్తున్నా, పొందిన వాళ్ళకి కూడా చెప్తున్నా, సాధ్యమైనంత వరకు దేవునికి అందుబాటులోకి పోకుండా నిన్ను చెడగొట్టే వాళ్ళే నీ చుట్టూ ఉంటారు కానీ నిన్ను ముందుకు నెట్టే వాళ్ళు ఉండరు. ఏ కాడికి నిన్ను వెనక్కి లాగేసరికే ఉంటది. నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు నిన్ను ఆత్మీయంగా చల్లార్చేసరికే ఉంటది, బలహీనపరిచేసరికే ఉంటది, కానీ భక్తికి రేపే సరుకు ఉండదు. మరేం చేయాలి? అలాంటి వ్యక్తుల మధ్యలో ఉన్న నీకు నీవే దేవభక్తి విషయంలో సాధకం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుతుంటాడు, నిన్ను నీవే రేపుకోవాలి, నీకు నువ్వే బుద్ధి చెప్పుకోవాలి, నిన్ను నువ్వే హెచ్చరించుకోవాలి, నిన్ను నువ్వే పరిశీలించి చూసుకోవాలి. నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వే అబ్జర్వ్ చేసుకుంటా. అరే నేను కొంచెం దిగజారిపోతున్నానని నీకు గ్రహింపగలిగితే వెంటనే తిరిగి దేవునితో సంబంధాన్ని ఏర్పరచుకొని అందుబాటులోకి వెళ్ళిపోవాలి. కాబట్టి దేవునికి సమయం ఇవ్వటం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుడు మనతో వ్యవహరించటం అనేది కూడా మనం నేర్చుకొని తెలుసుకొని ఉండాలి. దేవుడు అసలు ఎలా మనతో ఫ్రెండ్షిప్ చేస్తాడంటే, ఆయన సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉండువాడైనా నీ కోసం ప్రత్యేకంగా ఒక వ్యక్తి వల్లే ఒక ఒక ప్రదేశానికి కట్టుబడి ఉంటాడు నీకోసం.
ఇప్పుడు నేను ఏకాంత ప్రార్థనకు తోటలోకి వెళ్తాను అనుకో, ఆడు కూర్చుంటాడు వచ్చి. సర్వాంతర్యామే అయినా నా కోసం తోటకు పరిమితమై కూర్చుంటాడు. నేను ఏ చెట్టు కింద పోయి కూర్చుంటానో ఆ చెట్టు కింద కూర్చొని చూస్తూ ఉంటాడు, వీడు వస్తాడు కదా ఈరోజు రాలేదేందని. అర్థమైందా? నా కోసం అలాగ ఒక స్థలమునకు తన్ను తాను కేటాయించేసుకుంటాడు. నేను ఏ గదికి రోజు ప్రార్థనకు వస్తానో ఆ గదిలో ఆ రోజు వచ్చి కూర్చుంటాడు, రోజు వచ్చి కూర్చుంటాడు. మా ఆవిడ వస్తాడు ఈరోజు అని. జోక్ కాదు, నిజం. ఇది అర్థమైతే ఒక్క రోజు కూడా నువ్వు ఆయనతో గడపకుండా ఉండలేవు.